Hello, hi, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీకు ఒకటి చూపిస్తానండి. సో చూడండి, యోమికి ఏం చేస్తుంది చూడండి, నా డ్రెస్లో దూరింది. చూడు చూడు. లే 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 లే. సో ఏం చేసిందంటే ఒక పెద్ద ఘనకార్యం చేసింది, చెప్తాను. మీరందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు నేనైతే పని చేసుకుంటున్నానండి. ఇదేమో ఇక్కడ దూరి గోల గోల చేసేస్తుంది. ఈరోజు ఎన్ని అంట్లు కడిగానో చూపిస్తాను చూడండి. ఇవన్నీ అండి ఒక పెద్ద టబ్ అయితే అయ్యాయన్నమాట. ఇవన్నీ కడిగాను. ఇంకా నేనైతే ఫుడ్ కూడా ఏమీ తినలేదు, తినాలి. సో మీరందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, తప్పకుండా చెప్పండి నాకైతే కామెంట్స్లో. సో ఈరోజు బ్లాగ్ పెట్టలేదని చెప్పి అడుగుతున్నారు అనమాట. సో పెడతాను, బ్లాగ్ అంతా బాగుంటుంది, చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దెబ్బలు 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 పడతాయి, దెబ్బలు పడతాయి. లే లే గబ్బు. చూసారా, అలాంటి ఆటలే ఉంటాయి, అలాంటి ఆటలే ఆడుతుంది యోమికా, దెబ్బలు పడతాయి. ఇప్పుడే మిషన్లో బట్టలు వేసాను, ఆరబెట్టేసాను. సో ఇంక ఇప్పుడు ఇది మొత్తం అర్రే అర్రే అర్రే, ఎక్కడికి ఎక్కడికి వెళ్ళిపోతున్నావు, ఎక్కడికి దెబ్బలు పడతాయి. నన్ను అరుస్తుంది చూడండి, నాకు ఇవ్వు నాకు ఇవ్వు అని చెప్పి. అదిగో అదిగో మళ్ళీ నా డ్రెస్. చూడు చూడు చూడు, అన్న ఎక్కడికి వెళ్తున్నాడు చూడు, అన్న ఆచుకెళ్తున్నాడు చూడు, పో అన్న ఆచుకెళ్తున్నాడు చూడు. అమ్మో అమ్మో అమ్మో. సో అన్ని పనులు చేస్తాను కానీ అంట్లు కడగాలన్నా, బట్టలు మడతేయాలన్నా, బట్టలు ఆరబెట్టాలన్నా చిరాకు వచ్చేస్తుందండి నిజంగా. సో ఈరోజు ప్రశాంతంగా నిద్రపోయానండి మధ్యాహ్నం అయితే నేను. యోమికా ఈరోజు బాగా నిద్రపోయాను.
హలో అండి. హాయ్. సో, చాలామందికి కూడా జుట్టు పెరగడం అంటే మనకి మందారాకులు, అలోవెరా సో, ఇవన్నీ గుర్తొస్తా ఉంటాయి కదండీ. సో, ఇప్పుడు చాలామంది వాళ్ళ జాబ్ పర్పస్‌లో సో, అట్లా బిజీ అయిపోయి ఇవి న్యాచురల్‌గా యూజ్ చేయడానికి అవ్వట్లేదనమాట. సో, మామాఎర్త్ వాళ్ళు మనకన్ని ప్రొడక్ట్స్ అన్నీ కూడాను ప్లాంట్ బేస్డ్ ఉంటాయండి. ఇది హైబిస్కస్ డ్యామేజ్ రిపేర్ హెయిర్ అండి. మనల్ని మంచిగా ఒక హెయిర్ ఆయిల్, నెక్స్ట్ వచ్చేసి ఒక షాంపూ అనమాట. హైబిస్కస్ వాళ్ళది. మనది డ్యామేజ్ అయ్యి రిపేర్ చేయడానికి, డ్యామేజ్ ఉన్న హెయిర్‌ని రిపేర్ చేయడానికి చాలా మంచిగా హెల్ప్‌ఫుల్ అవుతుందన్నమాట. So, paraben free, sulphate free, so ఇక్కడంతా రాసి ఉంటుంది మనకి. డెర్మటాలజీ టెస్టెడ్ అండి ప్రోడక్ట్స్ అన్నీ కూడాను. మీరు ఈ పైన ఉన్న ప్లాస్టిక్ బాటిల్ ఉంది కదండి, దాన్ని మామాఎర్త్ వాళ్ళు రీప్లేస్ అంటే రీసైక్లింగ్ కూడా చేస్తారనమాట.
మీరు ఎప్పుడైనా కానీ హెడ్ బాత్ చేసుకోవాలి అనుకుంటే ముందు మాత్రం కంపల్సరీగా చక్కగా హెయిర్ డ్రైగా ఉన్న హెయిర్ మీద అప్లై చేసేసుకోండి. అప్లై చేసుకొని ఈ విధంగా మనకు ఒక కూమ్ టైప్లో కూడా ఇస్తారు. సో దీంతో అయినా అప్లై చేసుకోవచ్చు, నార్మల్గా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఉంది చూడండి, నేను అప్లై చేసుకుంటున్నాను. మంచిగా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. మీకు విషయం తెలుసా అండి, చాలామంది హెయిర్ ఆయిల్స్ అవి యూజ్ చేయరనమాట. చాలామంది జెంట్స్ కూడా ఏంటంటే హెయిర్ ఆయిల్స్ పెద్దగా వాడరు. సో హెయిర్ ఆయిల్ కంపల్సరీగా వాడాలండి, అప్పుడే మన జుట్టు అనేది మంచిగా పెరగడానికి హెల్ప్ఫుల్ అవుతుందన్నమాట. సో ఈ Mamaearth ఈ hibiscus damage repair hair oil బాటిల్కి ఏంటంటే మనకు ఒక కూమ్ టైప్లో ఉంటుంది కాబట్టి మంచిగా అప్లై చేసుకోవడానికి ఒక మంచి హెల్ప్ఫుల్ ఉంటుందన్నమాట. సో ఇది ఇక్కడ నేను కిడ్స్కి కూడా అప్లై చేస్తానండి. యోమిక, గగన్ ఇద్దరికి కూడా అప్లై చేసేస్తాను. యోమిక ఇప్పుడే నిద్ర లేచింది. ఇంకొక విషయం ఏంటి అంటే, మీరు ఈ షాంపూ అండ్ హెయిర్ ఆయిల్ తీసుకోవాలి అనుకున్నట్లయితే నేను కింద డిస్క్రిప్షన్లో మనకి అవైలబుల్ ఉంటాయండి. Amazon, Nykaa, Purplle ఇంకా Mamaearth వెబ్సైట్లో అవైలబుల్గా ఉంటాయి. సో ఇన్ కేస్ మీకు ఏమన్నా డిస్కౌంట్ అనేది కావాలి, ఎక్స్ట్రా 20% డిస్కౌంట్ అనేది కావాలి అనుకున్నట్లయితే మనకి sravan2024 అనే కూపన్ కోడ్ కనుక యూజ్ చేస్తే మీకు ఎక్స్ట్రాగా 20% డిస్కౌంట్ అనేది Mamaearth వెబ్సైట్లో దొరుకుతుందండి. ఇంకా చాలామంది అడుగుతున్నారు ఏంటి అంటే, అసలుకి Mamaearth products కొన్నిసార్లు సోల్డ్ అవుట్ ఉంటున్నాయండి, ఎట్లాగేంటి అని చెప్పి. కొంచెం మీరు వెయిట్ చేయండి, మనకి Amazonలో కూడా దొరుకుతూ ఉంటాయండి, Mamaearth వెబ్సైట్లో కూడా దొరుకుతూ ఉంటాయి, అన్నిట్లో దొరుకుతూ ఉంటాయి. సో మీరు కంపల్సరీగా దేంట్లో అయినా కూడా చూస్ చేసుకొని తీసుకోవచ్చు అనమాట. ఇంక ఇక్కడ గగన్ గాడికి కూడా పెట్టేస్తున్నాను. కానీ నాకు దీనివల్ల ఉన్న హెల్ప్ అయింది ఏంటంటే, జుట్టు మంచిగా ఒత్తుగా తలస్నానం చేసిన తర్వాత మంచిగా ఒత్తుగా ఉంటుందండి హెయిర్ మాత్రం చాలా బాగుంటుందన్నమాట. hair fall కూడా చాలా వరకు తగ్గిపోయిందండి. నేను బిఫోర్ కూడా Mamaearth products చాలా ఎక్కువగా యూజ్ చేస్తూ ఉండేదాన్ని. నాకు hair fall కూడా మంచిగా తగ్గిపోయింది, అంతా కూడా బాగుంది. సో మంచి నీట్గా ఉందన్నమాట, జుట్టు కూడా ఫాస్ట్గా గ్రో అవుతుంది హెయిర్ కూడా. సో అదిగాక వచ్చేసి ఇది పేటా అనే సర్టిఫైడ్ కంపెనీ నుంచి సర్టిఫై అయిన ప్రోడక్ట్స్ అండి ఇదంతా కూడాను. మీరు అంటే డెర్మటాలజీ టెస్టెడ్ కాబట్టి నిరభ్యంతరంగా యూజ్ చేసుకోవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవండి, ఎలాంటి హార్ష్ స్మెల్ అలాంటివి కూడా ఏమీ ఉండవన్నమాట. సో మంచిగా మీరు హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు ఈ ప్రోడక్ట్స్ అనేవి. సో మీరు కావాలి అనుకుంటే కాంబోలో అయినా తీసుకోవచ్చు, లేకపోతే మీకు Mamaearth only hair ఆయిలే తీసుకోవాలనుకుంటే హెయిర్ ఆయిల్ తీసుకోవచ్చు. దీంట్లో అలోవెరా ఉంటుంది, హైబిస్కస్ ఉంటుంది. సో అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసి ఉంటాయి. అన్ని రకాల జుట్లు వాళ్ళకి మంచిగా హెల్ప్ఫుల్ అవుతుంది. ఎలా యూజ్ చేయాలంటే నేనైతే ఒక 3 to 4 hours పెట్టుకొని 5 అవర్స్ పెట్టుకొని హెయిర్ ఆయిల్ తర్వాత ఈ షాంపూతో హెడ్ బాత్ చేస్తానండి. మీరు కూడా కావాలి అనుకున్నట్లయితే మీరు కూడా ఇలానే చేసుకోవచ్చు. లేకపోతే ఒక పూట అంటే ఒక నైట్ ముందు రోజు నైట్ మొత్తం పెట్టేసుకొని తర్వాత రోజు మార్నింగ్ మీరు హెడ్ బాత్ చేసుకోవచ్చు అనమాట. సో మనకి హెయిర్ అనేది మంచిగా స్మూత్ అండ్ సిల్కీగా కూడా ఉంటుంది. hair fall పూర్తిగా తగ్గిపోతుందండి. ట్రై.
దెబ్బలు పడతాయి నీకు, చూడు నిన్న డ్రెస్ లాగేస్తుంది. ఆయ్ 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 లే లే, నన్ను పని చేసుకొని లే, వదిలేవే నా డ్రెస్ వదులు. ఏ నీకు అంత నచ్చింది నా డ్రెస్? చూడు నా డ్రెస్ లాగుతా. ఆయ్ వాత ఏది? వాత అట్ల కాడేది, అట్ల కాడే వాత పెట్టాలా? ఎల్లు ఎల్లు అట్ల కాడేది. యోమికా వద్దులు, అట్ల కాడ ఏది? అట్ల కాడేది ఏది? ఏది? ఇదిగో వాత ఏది? ఏది పెడుతున్నా వాత. ఎల్లు ఎల్లు, నేను రాను, ఎల్లు, నేను పని చేసుకోవాలి. చూడు అంతా చిమ్ముకోవద్దా, తుడుచుకోవద్దా నీట్గా. ఇదిగోండి ఇక్కడ. ఏంది పని చేసుకొని ఆమె వండుకోవద్దా మనం? ఆమె తినవా నువ్వు? యోమి, యోమికా పెద్ద కోపం అండి దీనికి, చాలా చాలా కోపం అనమాట. సో ఈరోజు మొత్తానికైతే మంచి రెస్ట్ తీసుకున్నా. ఏంటి ఇటు ఇటు డబ్బా ఇటు డబ్బా ఇటు డబ్బా ఇటు. వాటర్ ఇవ్వాలా? వాటర్ ఇవ్వాలా నీకు? ఇస్తా ఇస్తా ఇస్తా, తీసుకో తీసుకో, తాగు. సో vlog ఉంటుంది చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా, ఓకేనా అండి? సో ఇప్పుడు గిన్నెలు అయిపోయాయి కాబట్టి ఈ గిన్నెలు తీసి అమ్మ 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 చూసారా ఎన్ని ఉన్నాయో చూడండి. ఓటే ఇది దడుస్తుంది. సో ఈ గిన్నెలన్నీ తీసి పక్కన పడేసుకొని ఇప్పుడు ఈరోజు ఎందుకో అన్నం తినాలన్నంత ఇది లేదు. ఏం కావాలి ఏం కావాలి ఏం కావాలి చెప్పు, ఏం కావాలి చెప్పు. మీకా మీ ఫుడ్ అంతా అయిపోయింది, తెప్పిస్తారు. వీళ్ళ తినుబండారాలన్నీ కొన్ని అయిపోయాయి, అవి తెప్పించాలి. ఓంటే దా ఇవి పెట్టేనా వద్దా? ఇదిగో ఈ బిస్కెట్ తింటావా? ఇదిగో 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 ఇగో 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 తీసుకెళ్ళి. సో ఎందుకో నాకు ఈరోజు అస్సలు తినాలని లేదు, అందుకే నేను జ్యూస్ చేసుకుందామని అనుకుంటున్నానండి. సో ఎంత తక్కువ తింటే అంత మంచిది. ఒకరోజు తినకపోయినా ఏం కాదండి, అమ్మ తినకపోతే ఎలా ఉండాలో ఏంటో అని అనుకుంటారు. సో తినకపోయినా ఏం కాదు, తింటే తక్కువ, రైస్ తక్కువ తినకుండా రైస్ తక్కువ తినడం, సో అట్లాగా మెయింటైన్ చేసుకుంటే బెస్ట్. సో వెయిట్ ఇప్పుడిప్పుడే తగ్గుతున్నాను. సో చెప్పాను కదా 1.5-2 కిలోస్ తగ్గాను. సో ఇంకా పెరగడం అయితే నాకు ఇష్టం లేదు. సో అందుకే నేను పొద్దున గట్టిగా తిన్నానండి చపాతీ, మీకు వీడియోలో కూడా చూపించే ఉంటాను. సో చపాతీ, 2 కర్రీస్, అలానే ఒక 2 ఇదే పైనాపిల్ జ్యూసే తాగాను. పైనాపిల్ జ్యూస్ అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి, బాగా ఇష్టంగా తాగుతాను నేను అట్లానే పైనాపిల్ జ్యూస్. ఇదైతే ఏయ్ నీకు కావాలంటే రా గగన్, నేను ఇస్తాను రా నాన్న, ఇలానే కరుస్తా ఉండాలి మన వాళ్ళతో. నీకు కావాలంటే రా నేను ఇస్తాను, నీకు కావాలంటే రా నేను ఇస్తా అని చెప్పి యోమికి అడిగి తీసుకుంది, గగన్ లాగేసుకుంటాడు. సో అట్లా చేస్తారనమాట పిల్లలు ఇద్దరు కూడాను. ఇదిగోండి, ఇది ఎట్లయినా ఒక 2 గ్లాసులు అవుతుందండి. ఎంత తీయగుందంటే, నేను ఇది తీసుకొచ్చి పోయిన సాటర్డే తీసుకొచ్చానండి, అసలు పాడు కూడా అవ్వలేదన్నమాట. బిఫోర్ నేను తీసుకొచ్చిన పైనాపిల్స్ అలానే పాడైపోయాయి. ఫాస్ట్గా చేసుకొని తినేదాన్ని కాదు, అలానే ఫ్రిడ్జ్లో పెట్టేసి అలానే ఉంచేదాన్ని అనమాట. బట్ ఇప్పుడు బాగానే ఎక్కువ డేస్ అయితే ఉంది. సో అందుకే నాకు చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవుతుంది. నేను ఈ మధ్య జ్యూసెస్ బాగా ఎక్కువ తీసుకుంటున్నానండి. సో ఇప్పుడు జ్యూస్ చేసేసుకొని శారీ కట్టుకొని రెడీ అయ్యి వీడియో అయితే తీయాలన్నమాట. ఆ వీడియో క్లిప్ మీకు ముందే వచ్చేస్తుంది, ఉండండి. సో మన జ్యూస్ అయితే వేసేసుకున్నానండి, ఇదిగోండి. పైనాపిల్ ఏంటంటే నురగ చాలా ఎక్కువ వచ్చేస్తుంది. రియల్లీ నేను పంచదార వేసి చేస్తే ఎలా వస్తుందో సేమ్ అలా వచ్చిందండి. యాక్చువల్గా చాలామంది చెప్తా ఉంటారు నిలబడి తాగకూడదు, కూర్చొని తాగాలి అని చెప్పి. సో నేనైతే ఇప్పుడు వీడియో చేస్తున్నాను కాబట్టి నిలబడే తాగాలి, తప్పదు. సో వీడియోస్కి నేను అంత ఇంపార్టెన్స్ ఇస్తానండి. ఇది చెప్పాలంటే చాలా చాలా ఎవరు ఎవరు వాళ్ళ జాబ్కి ఎలా ఇంపార్టెన్స్ ఇస్తారో సో నేను కూడా అంతే అనమాట. ఈరోజు ఇంకా నేను ఫుడ్ ఏమీ తిన్ను. ఇది ఇంకొక గ్లాస్ అవుతుందండి. ఈ నొరగంతా తీసేసి తాగేస్తే ఇంకో గ్లాస్ అవుతుంది. ఇంకా నాకైతే ఆకలి అయితే అస్సలు లేదండి. సో ఇలా ఆకలి లేనప్పుడు ఇలా తినడమే బెస్ట్. ఈరోజు ఎందుకు అసలు ఆకలి లేదు. పొద్దున టిఫిన్ బాగా గట్టిగా తినేసరికి ఎందుకో కానీ అస్సలు ఆకలి లేదండి. చాలా బాగుంది, ఇలానే పొట్ట ఫ్రీగా ఉంది. లిక్విడ్స్ ఎక్కువగా తాగుతూ ఉంటే మన స్కిన్ బాగుంటుంది, పొట్ట చాలా బాగుంటుంది, వెయిట్ లాస్ అవుతాము, చాలా లైట్గా ఫీల్ అవుతూ ఉంటాము. సో చాలామంది కొన్ని కొన్ని మిల్క్ షేక్స్ అని వెయిట్ లాస్ అయ్యాయి కొనుక్కొని మరీ తాగుతూ ఉంటారు. ఇలానే ట్రై చేయండి అప్పుడప్పుడు అప్పుడప్పుడు. సో ఒకసారి మనకి రైస్ తక్కువగా తినడం అలవాటు అయిందనుకోండి, ఇంకా అలానే తినాలి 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 అని అనిపిస్తూ ఉంటుంది. రేపు చికెన్ తెచ్చుకోవాలండి. రేపటి నుంచి గగన్కి హాలిడేస్. గగన్కి 17th వరకు హాలిడేస్ ఉన్నాయండి, సంక్రాంతి హాలిడేస్ అనమాట. నెక్స్ట్ గగన్కి 26th Bhagat Singh costume ఇచ్చారు. 26th ఆ రోజు రిపబ్లిక్ డే ఉంది కదా, సో ఆ రోజు అనమాట. ఆ రోజు వచ్చేసి నాకు డ్రెస్ కొనమని చెప్పారనమాట. డ్రెస్ కొని స్కూల్లో సబ్మిట్ చేయమని చెప్పారు. సో డ్రెస్ చూడాలి, ఆన్లైన్లో దొరుకుతుంది అనుకుంటున్నా. సో వెతకాలి. టోపీ కూడా చెప్పారు, ఇది కూడా చెప్పారండి, మీసం కూడా చెప్పారు. సో అది చూడాలి. సో గగన్కి బాగా సెట్ అవుతుంది భగత్ సింగ్ వేషం, బాగా సూట్ అవుతుంది వాడికి. ఎందుకంటే వాడు మంచి హైట్ ఉంటాడు కదా, మంచి హైట్, మరి అంత ఎక్కువ కలర్ ఉండడు కానీ రంగు ఉంటాడు. అంటే అంత ఎక్కువ కలర్ అయితే రాలేదు వాడికి, మీడియం కలర్లో వచ్చాడు. పెద్ద అయితే మనం వస్తాడేమో చూడాలి. సో యోమిక కూడా అలానే అనిపిస్తుంది, బట్ రంగే కానీ అంత ఎక్కువ కాదు. బట్ ఫీచర్స్ మాత్రం చాలా చాలా బాగుంటాయి. పిల్లలిద్దరివి కూడాను చాలా అంటే బాగా నచ్చుతాయి అన్నమాట. సో మళ్ళీ కలుద్దాం మనం. అందులోకి నేను తాగి రెడీ అయ్యి వీడియోకంతా ఒక పెద్ద సెటప్ లాగా చేసుకోవాలండి. ఇంతే ఇలానే ఉంటుంది వీడియో షూటింగ్స్ అంటే, ఇంక ఇంతే. చాలా ఓపిక ఉండాలండి మెయిన్గా, బద్ధకంగా ఉంటే అస్సలు అవ్వదండి.